శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం ప్రేక్షకులందరికీ కూడా. ఈరోజు మనం తెలుసుకుందాం లక్ష్మీదేవి యొక్క కటాక్షం మనకు కలగడానికి ఏ మంత్రాలైతే ఈ మాసం మనకు వచ్చేది శ్రావణ మాసం కాబట్టి ఈ మాసంలో మనం ఏ మంత్రాలైతే చదువుకుంటే మనకు ఉపయోగకరంగా ఉంటుందో, అదేవిధంగా మనకి కావలసినవన్నీ దొరుకుతాయో, ఆ లక్ష్మీదేవిని ఎలాగ కటాక్షం చేసుకోవాలో తెలిపే మంత్రాలన్నీ కూడా మన ఛానల్లో ఇక నుంచి అంటే ఈ మాసం అంతా కూడా ప్రతిరోజు సాయంకాలం మీకు అందిస్తూ ఉంటాను. ఇది మన ఛానల్. మన వేదాల్లో అలాగే మన ఉపనిషత్తుల్లో తెలిపిన మంత్రాలన్నీ కూడా మీకు యథాతథంగా వాటి యొక్క వివరణతో కూడా తెలపబడుతూ ఉంటుంది. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి. ఈ పోయిన ధనాన్ని అంటే చేజార్చుకున్నా లేకపోతే రావాల్సిన ఎవరికైనా ఇచ్చి మర్చిపోయిన ధనం రావాలంటే, అదేవిధంగా కీర్తి ప్రతిష్టలు కొన్ని మాటల వల్ల కీర్తి ప్రతిష్టలు ఒక్కోసారి తగ్గిపోతూ ఉంటాయి. అలాంటి కీర్తి ప్రతిష్టలు కూడా ఎలా తెచ్చుకోవాలి అనే తెలుసు తెచ్చుకోవాలనే బాధతో మనం ఉంటాం. ఆ బాధను కూడా పోగొట్టే ఈ మంత్రాన్ని ప్రతినిత్యం కూడా ఈ మాసం అంతా అందరూ చదువుకుంటే, లేదా విన్నా సరే ప్రతినిత్యం ఇది విన్నా సరే మీకు ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షం కలిగి మీకు ఆ కీర్తిని అలాగే బంధుప్రీతిని అలాగే ధన నష్టం పోయిన ధనాన్ని కూడా తెచ్చిస్తుంది. కాబట్టి ఈ మంత్రాన్ని ప్రతినిత్యం కూడా వినండి లేదా చదవండి, విని చదవండి. శ్రీ మహాలక్ష్మియే నమః అనుకుంటూ ప్రారంభిద్దాం. హతబంధుర్లభేద్బంధు ధనభ్రష్టో ధనం లభేత్ కీర్తిహీనో లభేత్ కీర్తిం ప్రతిష్టాంచ లభేద్ధ్రువం ఇతి లక్ష్మీస్తవ పుణ్యం సర్వదేవా దేవైః కృతం శుభం. యః పఠేత్ ప్రాతరుద్ధాయ సవైశ్వర్యం లభేద్ధ్రువం. చూసారా మంత్రం ఎంత అర్థం ఉందో మరోసారి చదువుకుందాం మళ్ళీ కూడా. హతబంధుర్లభేద్బంధుం ధనభ్రష్టో ధనం లభేత్ కీర్తిహీనో లభేత్ కీర్తిం ప్రతిష్టాంచ లభేద్ధ్రువం ఇతి ఇతి లక్ష్మీ స్తవ పుణ్యం సర్వదేవైః కృతం శుభం. యః పఠేత్ ప్రాతరుత్థాయ సవ సవైశ్వర్యం లభేద్ధ్రువం. కీర్తి ప్రతిష్టలు, మనకి పోయిన కీర్తి ప్రతిష్టలు తెప్పించడానికి ఈ మంత్రం చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ యొక్క ఈ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరికి పంపిస్తారని చెప్పి కోరుకుంటున్నాం. సెలవు, నమస్తే. రేపటి వీడియోలో మరో మంత్రంతో, అమ్మవారి అద్భుతమైన మంత్రంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. జై హింద్, జై శ్రీరామ్. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః.